మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఒక సిద్దిపేట బిడ్డగా చెప్తున్నా, రాష్ట్రంలోనైనా దేశంలోనైనా ఏదైనా అవార్డులు ఇవ్వాలి అంటే రాష్ట్రంలోనైనా దేశంలోనైనా ఏ అవార్డు ఇచ్చినా నా సిద్దిపేట పేరున్నది మిత్రులారా. ఎందుకంటే సిద్దిపేట అంటే ఉద్యమ స్ఫూర్తి నింపింది. ఈ రాష్ట్రానికి ఉద్యమ పోరాటం ఎట్లుంటుందో చూపించినటువంటి బిడ్డ కేసీఆర్, హరీష్ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. కనుక ఆ ఉద్యమ స్ఫూర్తితో సిద్దిపేటను అభివృద్ధి కూడా చేశారు మిత్రులారా. కాకపోతే నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన కొద్ది మందికి సిద్దిపేట ఉద్యమము, సిద్దిపేట అభివృద్ధి కనిపిస్తలేదు మిత్రులారా. అనునిత్యము హరీష్ మీద, సిద్దిపేట మీద అక్కసు వెళ్ళగక్కడమే వాళ్ళ పని. ఎందుకంటే ఆడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళు హరీష్ని తిట్టకపోతే వాళ్ళని ఎవరు దేగేటట్లేరు, వాళ్ళని ఎవరు దేగేటట్లేరు. కాంగ్రెస్ పార్టీ కూడా అదే కోరుకుంటుంది. ఇంకొంతమంది నేర చరిత్ర ఉన్న వాళ్ళకు కూడా హరీష్ మీద అక్కసు వెళ్ళగక్కడం, సిద్దిపేటను తక్కువ చూపించడం. ఇంకొంతమంది బతకనీకి వచ్చిన వాళ్ళు కూడా సిద్దిపేట మీద అనునిత్యం అక్కసు వెళ్ళగక్కాలే, హరీష్ రావును తిట్టాలి, అభివృద్ధి లేదనాలి. రామరాజ్యంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. ఆ చిన్న చిన్న పొరపాట్లను చూపించి సిద్దిపేటను ఒక చిన్నగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే సిద్దిపేట బిడ్డలు ఉద్యమం చేసిన వాళ్ళు మీ ఆటలు ప్రతిదీ గమనిస్తుర్రు.